నేను అనుభవిస్తున్న శాపం ఒక గర్విష్టి అయిన బ్రాహ్మణుని శాపం అన్నాడు బ్రాహ్మణుడుగా బ్రహ్మరాక్షసి. ఎవరా బ్రాహ్మణుడు ఎందుకు శపించాడు అడిగాడు చంద్రశర్మ. కృష్ణాతీరంలో ఉన్న సరస్వతీ తీరవాసిని నేను. నేను బ్రాహ్మణుడినే, సకల విద్యాపారంగతుడను నేను. ఒకరోజు నన్ను శపించిన బ్రాహ్మణుడు నా వద్దకు వచ్చాడు. నేనును కొన్ని విద్యలను అభ్యసించాను, నేర్చుకోవలసిన విద్యలు నాయి. ఆ విద్యలు నన్నింటినీ తమరు దానం చేయాలి, అందుకే వచ్చాను నీ నా వెంటపడి నన్ను వేధించసాగాడు. ఆ బ్రాహ్మణుడు ఏ కారణం వలననో కాని గర్వాంధకారి అనిపించింది. నాకు నేర్చుకున్న విద్యల్లో తనను మించినవాడు లేడన్న భావం కనిపించింది అతనిలో. అందువలననే అతనికి విద్యాదానం చేయడానికి నిరాకరించాను. దాంతో అతడు కోపావేశపరుడై నాకీ శాపంను దక్కించాడు. మూర్ఖుడా, నువ్వు సకల విద్యాపారంగతుడవు అయినా నాకు విద్య బోధన చేయడానికి అంగీకరించలేదు. కనుక నువ్వు బ్రహ్మరాక్షసిగా బ్రతుకు అనిశపించాడు. ఆ శాపానికి నేను మిక్కిలి భయపడ్డాను. అయ్యా, నా తప్పును నేను ఒప్పుకుంటున్నాను. అది నానేరమే అంటాను. నేను రాక్షసుడుగా, భూతంగా బ్రతకలేను, దయవుంచి నాకు శాపవిమోచనకు అవకాశం కలిగించండి అని ప్రార్థించాను. అతని మనస్సు కరగలేదు. నేను చాలాసేపు బ్రతిమాలాడాను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు అంతలో కొంత కనికరించినట్లున్నాడు. కొంతకాలానికి చంద్రశర్మ అనబడే బ్రాహ్మణ సుంట విద్యాబోధనకు నీ వద్దకు వస్తాడు. నీవు అతనికి సమస్త విద్యలు బోధించు. అనంతరం గంగాస్నానం చెయ్యి. అప్పుడు నీవు యథారూపంను పొందగలుగుతావు అని చెప్పాడు. ఆశ్చర్యంగా ఉందే చంద్రశర్మ అన్నాడు. నేను నీరాక కోసం చాలా కాలంగా నిరీక్షిస్తున్నాను. నా కోరిక తీరింది. నువ్వు వచ్చావు. నిన్ను చూసి నా శరీరం తేలిక అయింది. నీకు సమస్త విద్యలు బోధించాను. నువ్వు నన్ను ధన్యుడను చేశావు. ఇంక నేను గంగాస్నానానికి వెడతాను. నువ్వు తిరిగి వెళ్ళు అని చెప్పాడు. చంద్రశర్మ జవాబునకు నిరీక్షించకుండా తన దారిన తను ఎటో వెళ్లిపోయాడు రాక్షసుడు. చంద్రశర్మ తృప్తిగా ఊపిరి పీల్చుకున్నాడు. సంతోషంతో అక్కడి నుండి వెనుతిరిగి బయల్దేరాడు. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత. మీరు నాలుగు అమ్మాయిలను ఎందుకు పెళ్లి చేసుకున్నారు? దయచేసి నాకు వివరంగా చెప్పండా. చంద్రశర్మ: నా చదువు పూర్తయిన తర్వాత అతనికొక ఊరు కనిపించింది. ఆ ఊళ్ళో అడుగుపెట్టాడు. బాగా అలసి ఉన్నాడేమో ఒక వేశ్యాగృహం ముందు ఆగాడు. అది ఎవరో బ్రాహ్మణులది అయి ఉంటుందన్న నమ్మకంతో వీధిగడప ప్రక్కనున్న అరుగు మీద కూర్చున్నాడు. అతని కళ్ళు దిక్కులు చూశాయి. బాగా అలసి ఉండడంతో నిద్రకమ్ముకు వచ్చింది. ఆ అరుగు మీదనే నడుం వాల్చాడు. ఆ వెంటనే నిద్ర పట్టేసింది. కొంతసేపటికి ఆ ఇంటిలో నుండి అపురూప సౌందర్యవతి వచ్చి బయట అరుగుమీద పడి నిద్రపోతున్న అతన్ని చూసింది. అతని అందచందాలకు మురిసిపోయింది. అతను తనకు తగిన పురుషుడు అని తలచి వెంటనే ఇంటిలోపలికి వెళ్లి అదంతా తల్లికి చెప్పింది. అతనే తనకు కావాలని గట్టిగా చెప్పింది. ఆమె తల్లి బయటికి వచ్చి చంద్రశర్మను చూపించి ఆమె అతన్ని చూసి మూతి ముక్కు విరిచింది. ఎంతటి ధనవంతుడోననుకుంది. కాని బ్రాహ్మణుడు ప్రక్కనే నిలబడిన కూతుర్ని కఠినంగా చూపించి, కష్టం, ఆమె నాకు అవసరం లేదు, నన్ను వదిలే, నేను వెళ్ళిపోతాను అన్నాడు.
రాజు వారి మధ్యనున్న సమస్యను పరిష్కరించలేకపోయాడు. వారి ఊరిలోని కొందరు బ్రాహ్మణులను పిలిపించాడు. వారలకు ఈ సమస్యను చెప్పి పరిష్కరించమని కోరాడు. బ్రాహ్మణులు ఆలోచించారు. ఎన్నో గ్రంథాలను పరిశీలించారు. అనంతరం ఈ విధంగా చెప్పారు. మహారాజా, విప్రునకు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర స్త్రీలలో ఎవరినైనా పెళ్లాడే అర్హత ఉంది. అది శాస్త్ర విరుద్ధం మాత్రం కాదు. అయితే మరో ధర్మ సూక్ష్మం కూడా ఇందులో ఉంది. అదేమిటంటే ముందు బ్రాహ్మణుడు బ్రాహ్మణకన్యనే వివాహమాడాలి. తదుపరి మేము చెప్పి ఇతర జాతి స్త్రీలను వివాహమాడవచ్చును అని చెప్పారు బ్రాహ్మణులు. అప్పుడు రాజు క్షణం ఆలోచించాడు. తమ ఆస్థాన పురోహితుని పిలిపించి అతని కుమార్తెను చంద్రశర్మకు ఇచ్చి వివాహం చేయించాడు. అటు తరువాత తన కుమార్తెను ఇచ్చి వివాహం చేశారు. అటుమీద తమ ఆస్థానంలో ఉన్న వైశ్యుని కుమార్తెను ఇచ్చి పరిణయం చేయించాడు. ఈ కన్యలను వివాహం చేసుకున్న తదుపరి వేశ్యకుమార్తె మంజరిని పెళ్లాడేందుకు అభ్యంతరం లేదు కనుక చంద్రశర్మ వేశ్యకుమార్తె అయిన మంజరిని పెళ్లి చేసుకున్నాడు. ధ్వజకీర్తి రాజునకు మగసంతతి లేదు. అల్లుడే వారసుడు రాజ్యం పాలన చేసేందుకని తన రాజ్యంలో సగభాగం అతనికి కట్టబెట్టాడు. దానికి అవసరమైన చతురంగ బలాలను ఇచ్చాడు. చంద్రశర్మను తమనింటిలోనే ఉంచుకున్నాడు. స్థితిపరుడు మహారాజు అయిన చంద్రశర్మ తను పెళ్లాడిన నలుగురు భార్యలకు నాలుగు ఇండ్లను నిర్మింపచేశాడు. ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క భార్యను ఉంచాడు. బ్రాహ్మణ భార్య ఇంట తను నిత్య సంధ్యావందనం చేసుకునేందుకు ఏర్పాటు చేసుకున్నాడు. ఏ భార్యని తక్కువగా చూసేవాడు కాదు. నలుగురు భార్యల్ని సమానమైన దృష్టితో చూసుకునేవాడు. ఎంతగా ధనవంతుడు అయినా మహారాజు అయినా గర్వం ఏమాత్రం ఉండేది కాదు. రాజ్యపాలనలో దిట్టను పెంచుకున్నాడు. కాలగమనంలో నలుగురు భార్యలు గర్భవతులు అయినారు. నలుగురు కొడుకులు కలిగారు. వారిలో బ్రాహ్మణ స్త్రీకి జన్మించిన కొడుకు పేరు పరరుచి అని, క్షత్రియకాంతకు పుట్టిన కొడుకు పేరు విక్రమార్కుడు అని, వైశ్యజాతి స్త్రీకి పుట్టినవాడి పేరు భట్టి అని, వేశ్యజాతి ఆమెకు పుట్టినవాడు భర్తృహరి అని పేర్లు పెట్టి సమాన దృష్టితో చూసుకుంటుండేవాడు. తగిన పండితులను నియమించి కుమారులు నలుగురును విద్యాధికుల్ని చేశాడు. అన్నిటికన్నా అవసరమైనదే విలువైనది విద్యని వేరే తెలుపనవసరం లేదు కదా. చంద్రశర్మకు విద్యవలనే వికాసం ఏర్పడింది. క్రమేపీ నలుగురు కొడుకులు యవ్వనంలోనికి వచ్చారు. విద్యావంతులు అయినారు. విక్రమార్కుడు రాజ్యపరిపాలనార్హత కలిగినవాడు. అందుకు కారణం క్షత్రియ కన్యకుమారుడు కావడం, అందులోనూ రాజునకు కుమారుడు కావడం వలన కొడుకులు లేనప్పుడు బిడ్డయేదహోత్రుడు గదా, అతని ఆ అర్హత ఉంది, పాలించే శక్తి ఉంది. అతన్ని సింహాసనం అలంకరింపచేశాడు మహారాజు. విక్రమార్కుడికి మంత్రిగా ఉండమన్నారు భట్టిని. అతను అన్ని విధాలా సోదరుడికి అండదండలు సమకూర్చగలడనే నమ్మకం ఉండుట వలన పరరుచి భర్తృహరి ప్రాపంచిక విషయములలో నిమిత్తం లేదు కనుక విరాగలుగానే ఉండిపోయారు. వీరిరువురు తమ ప్రతాపాలు భక్తి మార్గాన్ని సాగించడం మొదలైంది. భర్తృహరి కవిత్వం చెప్పేవాడు.
అతను సువర్ణాక్షరాలలో లిఖించబడిన గ్రంథాలు తాళపత్రాలలో ఇప్పటికీ ప్రకాశిస్తున్నాయి. అన్నదమ్ములలో ఒకరిమీద ఒకరికి ద్వేషం లేదు. అన్యోన్యంగా కలుపు గోరుగా ఉంటూ వారి వారి బాధ్యతలను తు తప్పకుండా సాగించుతుండేవారు.